Atmala Prayaanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 50వ భాగంలో 13వ అధ్యాయమైన కొత్త శరీరాన్ని ఎంపిక చేసుకోవడం కంటిన్యూ చేద్దాం. డాక్టర్: అది నేను కూడా నమ్ముతాను. కానీ ఇప్పుడు జన్మలను ఎంచుకునే ప్రదేశంలో నీకోసం కేవలం 2 శరీరాలు సరిపోతాయా అని ఆశ్చర్యంగా ఉంది. సబ్జెక్ట్: మా కోరికలను గురించి ఒకసారి కౌన్సిలర్లతో కలిసి ఆలోచించిన తరువాత మా జన్మకు లెక్కలేనన్ని శరీరాలను చూడవలసిన అవసరం లేదు. నేను ఎంచుకునే ఆ ప్రదేశానికి వెళ్లే ముందే నాకు ఎలాంటి శరీరం కావాలి, దాని ఆకృతి, ఎత్తు ఏ విధంగా ఉండాలి, ఆడా లేదా మగ, ఎలా జన్మించాలి అనే అంశాల పట్ల అప్పటికే ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటాము. డాక్టర్: ఏ శరీరాన్ని వద్దనుకుని లేత్ శరీరాన్ని ఎంచుకున్నావు? సబ్జెక్ట్ కాసేపాగి, ఒక రోమ్ సైనికుడి శరీరాన్ని. ఆ జీవితకాలంలో అతడికి కూడా నేను కోరుకున్న బలమైన శరీరం ఉంది. డాక్టర్: ఇటాలియన్ సైనికుడిలా ఎందుకు వద్దనుకున్నావు? సబ్జెక్ట్: ప్రభుత్వం నన్ను శాసించడం నాకిష్టం లేదు. తలను అటూ ఇటూ తిప్పుతూ ఏమాత్రం స్వేచ్ఛ ఉండదు. డాక్టర్: 9వ శతాబ్దంలో హోలీ రోమన్ చక్రవర్తి చార్లే మాగ్నే కాలానికి చాలా వరకు యూరప్ రోమన్ సామ్రాజ్య అధికారంలోనికి వచ్చింది. సబ్జెక్ట్: సైనికుడి జీవితంలో వచ్చే సమస్య అదే. సముద్రపు గజదొంగలా నేను ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేకుండా ఉండేది. నేను స్వతంత్రుడిగా ఉండేవాడిని. ప్రభుత్వ నియంత్రణ లేకుండా నా సహచరులతో కలిసి యథేచ్ఛగా తిరగగలిగేవాడిని. డాక్టర్: అయితే జన్మల ఎంపికలో స్వేచ్ఛ కూడా ఒక అంశం అవుతుందా? సబ్జెక్ట్: ముమ్మాటికి. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్లే స్వేచ్ఛ, యుద్ధంలో ఉండే ఆవేశం, ఇష్టమొచ్చినట్లు నా బలాన్ని ప్రయోగించడం, సముద్రంలో అడవుల్లో జీవితం ఎప్పుడూ బలిష్టంగా ఉండేది. నా జన్మ క్రూరమైనదని నాకు తెలుసు. కానీ అది చాలా క్రూరమైన కాలం. మిగిలిన వారితో పోలిస్తే నేను దుర్మార్గుడిని కాదు, మంచివాడిని కాదు. డాక్టర్: కానీ వ్యక్తిత్వం వంటి ఇతర విషయాల మాటేమిటి? సబ్జెక్ట్: పూర్తిగా నన్ను నేను భౌతికంగా వ్యక్తపరుచుకోగలిగితే చాలు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. డాక్టర్: నీకు ఎవరితోనైనా సంసార బంధం ఉండి ఉందా? పిల్లలు పుట్టారా? సబ్జెక్టు భుజాలెగరేస్తూ, ఆ విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. నేను ఎప్పుడూ ఒక చోట నుండి ఇంకొక చోటికి మారుతూ ఉండేవాడిని. ఆ దారిలో చాలామంది స్త్రీలతో శారీరక సంబంధాలు పెట్టుకున్నాను. కొందరు ఇష్టపడి వచ్చారు, మరికొందరిని బలవంతంగా అనుభవించాను. ఈ విధంగా నా శారీరక బలాన్ని మరింత ప్రదర్శించడానికి వీలయ్యేది. ఏ విధంగానూ ఒకదానికి కట్టుబడి ఉండడం నాకు ఇష్టం ఉండేది కాదు. డాక్టర్: అంటే నువ్వు కేవలం శారీరక సుఖాలను అనుభవించడానికే లేత్ శరీరాన్ని ఎంచుకున్నావా? సబ్జెక్ట్: అవును. నా శారీరక ఇంద్రియాలను పూర్తిగా సంతృప్తి పరచాలని కోరుకున్నాను. అంతకు మించి ఏం లేదు.
తన ప్రస్తుత సమస్యను పరిష్కరించుకోవడానికి నా సబ్జెక్టు ఇప్పుడు సిద్ధంగా ఉందని నాకు అనిపించింది. ఆమెను అధిచేతన స్థితి నుండి అంతశ్చేతన స్థితిలోనికి తీసుకుని వచ్చిన తరువాత నేరుగా ఆమె కాలి నొప్పికి మూల కారణమైన జన్మకు వెళ్ళిపోమని చెప్పాను. దాదాపు ఒక్కసారిగా ఆమె ఆష్లే అనే 6 ఏళ్ల అమ్మాయి జన్మలోనికి ప్రవేశించింది. అది 1871లో న్యూ ఇంగ్లండ్లో తాను జీవించిన ఇటీవల జన్మ. ప్రయాణికులతో పూర్తిగా నిండిన ఒక గుర్రపు బండిలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఆమె తలుపు తెరిచి దొర్లుకుంటూ వాహనం క్రింద పడిపోయింది. రద్దీగా ఉండే వీధిలో పడిపోయినప్పుడు ఆ భారీ వాహనం వెనుక చక్రం ఒకటి ఆమె రెండు మోకాళ్ల పైనుండి వెళ్లిపోయింది. ఆమె కాలి ఎముకలు చిట్లిపోయాయి. నా సబ్జెక్టు ఆ సంఘటనను వివరిస్తూ ఉన్నప్పుడు కాళ్లల్లో అప్పుడు అనుభవించిన తీవ్రమైన బాధను ఆమె మళ్లీ అనుభవించింది. ఆ ప్రాంతంలోని డాక్టర్లు ఎంతగా ప్రయత్నించినా, చాలా కాలం పాటు చంకలో కర్రల సహాయంతో నడిచినా ఆమె కాలి ఎముకలకు అయిన గాయాలు మాత్రం సరిగా నయమవలేదు. ఆమె ఎప్పటికీ నిలబడలేకపోయింది, మళ్లీ నడవలేకపోయింది. రక్త ప్రసరణ సరిగా జరగకపోవడం వల్ల మిగిలిన అతి తక్కువ జీవితకాలం అంతా కాళ్లవాపుతో బాధపడింది. యాష్లే కొద్ది సంవత్సరాలే జీవించినా వైకల్యం ఉన్న పిల్లలకు ట్యూటర్గా, రచయితగా మంచి పనులు చేసి 1912లో మరణించింది. యాష్లేగా తన జన్మను గురించి వివరించడం పూర్తయిన తరువాత నా సబ్జెక్టును తిరిగి ఆత్మల ప్రపంచానికి తీసుకుని వెళ్ళాను. డాక్టర్, నువ్వు శరీరాలను ఎంచుకునే చరిత్రలో ఒక బలశాలి జన్మ తరువాత అవిటి స్త్రీగా జన్మించడానికి మధ్య 1000 సంవత్సరాలు ఎందుకు నిరీక్షించావు? సబ్జెక్ట్, అవును నిజమే. ఈ రెండు జన్మల మధ్య జీవితాల్లో నేనేమిటో తెలుసుకున్నాను. మానసిక శక్తులపై ఏకాగ్రత కోసం నేను ఒక అవిటి జీవితాన్ని ఎంచుకున్నాను. డాక్టర్, దీనికోసం అవిటి శరీరాన్ని ఎంచుకున్నావా? సబ్జెక్ట్, అవును. నడవలేకపోవడం వల్ల నేను బాగా చదవటానికి వీలయ్యింది. నేను జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకున్నాను. నేను నా మనస్సు చెప్పినట్లు విన్నాను. నా ఏకాగ్రత దెబ్బతినేది కాదు. దాంతో మాట్లాడడం, వ్రాయడం ద్వారా నన్ను నేను వ్యక్తపరుచుకోవడం చక్కగా నేర్చుకున్నాను. నేను ఎప్పుడూ మంచం మీదే ఉండేదానిని. డాక్టర్, యాష్లీలా సముద్రపు దొంగ లేత్లా గడిపిన ఈ రెండు జన్మలలో నీ ఆత్మస్వభావంలో ఏమైనా ముఖ్యమైన అంశం ఉందా? సబ్జెక్ట్, ఈ రెండు శరీరాల్లోనూ నన్ను నేను వ్యక్తపరుచుకోవడం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. డాక్టర్, ఆత్మల ప్రపంచంలో నువ్వు యాష్లే జన్మని ఎంచుకుంటూ ఉన్న సమయానికి వెళ్ళు. ఆ అవిటి శరీరాన్ని ఎంచుకోవాలని ఎందుకు నిర్ణయించుకున్నావో చెప్పు.
సబ్జెక్ట్: అమెరికాలో బాగా స్థిరపడిన ఒక కుటుంబాన్ని ఎంచుకున్నాను. గ్రంథాలయాలు బాగా ఉన్న ప్రదేశం, నన్ను ప్రేమతో చూసుకునే తల్లిదండ్రులు ఉంటే నేను ఎక్కువ సమయాన్ని నా చదువు కోసం, పాండిత్యం అభివృద్ధి చేసుకోవడంలో ఉపయోగించుకోగలనని ఆలోచించి ఆ జన్మను ఎంచుకున్నాను. బాధలతో జీవితాన్ని గడుపుతున్న చాలా మందికి ఎప్పుడూ ఉత్తరాలు రాస్తూ మంచి టీచర్నయ్యాను. డాక్టర్: నిన్ను ప్రేమించి నీ పట్ల అంత శ్రద్ధ తీసుకున్న కుటుంబానికి యాష్లేగా నువ్వేం చేశావు? సబ్జెక్ట్: ప్రతిదానికి లాభనష్టాలు ఉంటాయి. వారికి జీవితాంతం వాళ్ల మీద పూర్తిగా ఆధారపడే ఒక వ్యక్తి, అపారమైన ప్రేమ కావాలి కాబట్టి నేను ఈ కుటుంబాన్ని ఎంచుకున్నాను. ఒక ప్రేమపూరితమైన కుటుంబంలో మేము చాలా సున్నితంగా ఉండేవాళ్లం. ఎందుకంటే నేను పుట్టకముందు వాళ్ళు ఒంటరిగా ఉండేవాళ్ళు. నేను చాలా కాలానికి పుట్టాను. వారికి నేను ఏకైక సంతానం. పెళ్లి చేసుకోకుండా తమతోనే ఉండి కొద్ది కాలం తర్వాత మరలా వారిని ఒంటరి వాళ్లను చేసి వెళ్లిపోయే కూతురు పుట్టాలని వాళ్ళు కోరుకున్నారు. డాక్టర్: అయితే ఇది రెండు వైపులా జరిగిన ఒప్పందమా? సబ్జెక్ట్: ముమ్మాటికి. డాక్టర్: అలా అయితే ఈ జన్మను ఎందుకు ఎంచుకున్నావో స్పష్టంగా తెలుసుకోవడానికి జన్మలు ఎంచుకునే ప్రదేశంలో నీ ఆత్మ తొలిసారిగా యాష్లీ జన్మను చూసినప్పటి సమయానికి వెళదాం. నీకు జరిగిన గుర్రపు బండి ప్రమాదం వివరాలు నువ్వు అప్పుడు చూశావా? సబ్జెక్ట్: ఆ, చూశాను. కానీ అది ప్రమాదం కాదు, అది అలా జరగాల్సి ఉండి ఉంది. డాక్టర్: ఒకసారి నువ్వు భూమి మీదకు వచ్చిన తరువాత నువ్వు అలా బండిలో నుండి పడిపోవడానికి ఎవరు బాధ్యులు? నీ ఆత్మ మనసా లేక యాష్లీ యొక్క మానవ మనస్సా? సబ్జెక్ట్: మేమిద్దరము కలిసి ఒకే సమయంలో అలా చేశాము. ఆమె బండి తలుపు హ్యాండిల్తో ఆటలాడబోయింది. జరగాల్సిన మిగిలిన పనిని నేను పూర్తి చేశాను. డాక్టర్: జన్మలను ఎంచుకునేటప్పుడు నువ్వు యాష్లీ క్రిందపడి గాయపడే సన్నివేశాన్ని చూసినప్పుడు నీ ఆత్మ మనసులో ఏమనిపించిందో చెప్పు. సబ్జెక్ట్: ఈ అవిటి శరీరాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు అనే దాని గురించే ఆలోచించాను. శరీరాన్ని గాయపడడానికి వేరే రకమైన అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ నేను ఎక్కువగా తిరగగలిగే సామర్థ్యం ఉండకూడదు అనుకున్నాను. కాబట్టి దీనినే ఎంచుకున్నాను. డాక్టర్: జరిగిన ప్రమాదం గురించి నేను ఇంకొంచెం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. యాష్లే శరీరంలో నీ ఆత్మ ప్రవేశించకపోయినా కూడా ఆమె అలాగ ప్రమాదానికి గురి అయ్యేదా? సబ్జెక్టు సమర్థించుకుంటూ, మేము ఒకరికొకరం సరిగ్గా సరిపోయేలా ఉన్నాము. డాక్టర్: అది నా ప్రశ్నకు సమాధానం కాదు. సబ్జెక్టు చాలాసేపు ఆగి, ఆత్మలా ఉన్నప్పుడు నా జ్ఞానానికి అందని శక్తులు కొన్ని ఉంటాయి. నేను యాష్లేని మొదటిసారిగా చూసినప్పుడు నేను ఆమె శరీరంలోనికి ప్రవేశించి ఉండకపోతే ఆమె ఎలా ఉండేదో చూడగలిగాను. ఆమె ఆరోగ్యంగా పెద్దగా ఎదిగింది. బహుశా మరో జన్మ అయి ఉండవచ్చు.
డాక్టర్, మన చర్చ ఇప్పుడు ఇంకెక్కడికో వెళుతోంది. నీ ఆత్మతో కాకుండా వేరే ఆత్మతో యాష్లీ తన జన్మను ప్రారంభించి ఉంటే ఆమె అసలు ప్రమాదానికి గురి అయ్యేదే కాదని అంటావా? సబ్జెక్ట్, అవును. అలా జరిగే అవకాశం కూడా ఉంది. ఎన్నో అవకాశాల్లో అది కూడా ఒకటి. అంత తీవ్రంగా కాకుండా కర్రల సహాయంతో నడవగలిగేలా తక్కువ గాయాలతో బయటపడగలిగేదేమో. డాక్టర్, యాష్లే నీ ఆత్మ లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తున్నట్లు నువ్వు చూశావా? సబ్జెక్ట్, చూశాను. సాధారణమైన కాళ్ళు, పెద్ద స్త్రీలా ఎదిగింది. ఒక వ్యక్తితో ఆమె విచారంగా ఉంది. తృప్తిలేని జీవితంలో ఇరుక్కున్నందుకు ఆమె బాధపడుతూ ఉంది. బాధపడుతున్న తల్లిదండ్రులు. కానీ జీవితం సులువుగానే ఉంది. గొంతు మరంత దృఢంగా మారి, లేదు, ఆ విధంగా మాలో ఏ ఒక్కరికి సరిపడేది కాదు. ఆమెకు సరైన ఆత్మను నేనే. డాక్టర్, యాష్లే శరీరంలో నువ్వు ప్రవేశించాలని ఎంచుకున్న తరువాత ఆ ప్రమాదం జరగడానికి మూలకారణం నువ్వేనా? సబ్జెక్ట్, మేమిద్దరము ఆ క్షణంలో ఒకటిగా ఉన్నాం. ఆమె అల్లరి చేస్తూ ఉంది. బండిలో అటూ ఇటూ తిరుగుతూ తలుపు హ్యాండిల్తో ఆటలాడుతుంది. అలా చేయడం ఆపమని ఆమె తల్లి వారించింది కూడా. అప్పుడు ఆ ప్రమాదం జరగడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆమె కూడా సిద్ధంగా ఉంది. డాక్టర్, నీ పట్ల విధి ఎంత బలీయంగా ఉంది. నువ్వు యాష్లీ జీవితంలో ఉన్న తరువాత బండిలో ఆ దుర్ఘటన జరగకుండా ఆపగలిగే అవకాశం ఏదైనా నీకు ఉండిందా? సబ్జెక్ట్, కాసేపాగి, నేను పడబోయే ముందు నాకొక ఆలోచన కలిగింది. నేను వెనక్కి జరిగి కింద పడకుండా తప్పించుకుని ఉండవచ్చు. కానీ నా మనస్సు నుండి ఒక గొంతు ఇలా అంది, ఇదొక మంచి అవకాశం. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకు, పడిపో. నీకు కావలసింది అదే, నువ్వు కోరుకున్నది కూడా అదే. ఇదే సరైన చర్య అని. డాక్టర్, అలా జరగడం అంత ముఖ్యమా? సబ్జెక్ట్, యాష్లే మరింత ఎదగడం నాకిష్టం లేదు. డాక్టర్, కానీ ఆ చిన్న పాప పడిన బాధ, దుఃఖము? సబ్జెక్ట్, అది భయంకరంగా ఉండింది. మొదటి 5 వారాలు ఆమె పడిన బాధ నమ్మలేనంతగా ఉండింది. దాదాపు నేను చనిపోయాను. కానీ ఆ బాధనంతా అనుభవించడం వల్ల నేనొక సంగతి తెలుసుకున్నాను. లెద్దకు ఉండిన బాధను భరించే శక్తి గురించి ఆమె జ్ఞాపకాల ద్వారా నేనిప్పుడు తెలుసుకున్నాను. డాక్టర్, విపరీతంగా బాధపడుతున్న సందర్భాలలో నీ అంతరాత్మ ఏమైనా బాధపడిందా? సబ్జెక్ట్, మరీ విపరీతంగా బాధ వల్ల నాకు స్పృహ వస్తూ పోతూ ఉన్నప్పుడు నా మనస్సు బలాన్ని పుంజుకోవడం ప్రారంభించింది. డాక్టర్లు నిస్సహాయంగా చేతులెత్తేశాక మంచం మీద అలాగే పడి ఉండి నా అవిటి శరీరాన్ని అధిగమించి బాధను భరించడం నేర్చుకోవటం మొదలుపెట్టాను. బాధను భరించడంలో నేను సాధించిన నైపుణ్యం ఆ తర్వాత నా చదువుపైన దృష్టిని కేంద్రీకరించడానికి ఉపయోగపడింది. సూక్ష్మ పద్ధతుల ద్వారా నా కౌన్సిలర్ నాకు సహాయం చేస్తూ ఉండేవాడు.
డాక్టర్, నడవలేని స్థితిలో ఉండడం వల్ల ఈ జన్మలో నీకు చాలా మేలు జరిగిందంటావా? అవును, జరిగింది. మంచి శ్రోతగా, ఆలోచనా శక్తి కలిగిన వ్యక్తిలా తయారయ్యాను. చాలా మందితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేదాన్ని. స్ఫూర్తిదాయకంగా ఉత్తేజాన్ని కలిగించేలా వ్రాయడం నేర్చుకున్నాను. చిన్నపిల్లలకు బోధించే సామర్థ్యాన్ని సంపాదించాను. ఏదో అంతర్గత శక్తి నన్ను ముందుకు నడిపిస్తూ ఉంది అని నాకు అనిపిస్తూ ఉండేది. డాక్టర్, నువ్వు ఆత్మల లోకంలోనికి తిరిగి వచ్చిన తరువాత నువ్వు సాధించిన వాటి పట్ల నీ కౌన్సిలర్ గర్వపడ్డాడా? సబ్జెక్ట్, చాలా బాగా, కానీ నాకు కొంచెం గారాబం ఎక్కువయ్యింది అని చెప్పాడు. కానీ పడిన కష్టానికి ఆ మాత్రం వెసులుబాటు ఉండవచ్చులే అని కూడా అన్నాడు. డాక్టర్, లెద్లా బలమైన శరీరంతో, యాష్లీలా బలహీనమైన శరీరంతో నీకు కలిగిన అనుభవాలు ఈ రోజు ఏ విధంగా ఉపయోగపడ్డాయి? లేదా ప్రస్తుత జన్మ మీద వాటి ప్రభావం ఏమాత్రం లేదు అంటావా? సబ్జెక్ట్, జీవిత పాఠాలు నేర్చుకోవడానికి మనసు శరీరము కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అని గుర్తించాను. దానివల్ల నాకు ప్రతిరోజు మేలు కలిగింది. ధన్యవాదాలు మాస్టర్స్. 13వ అధ్యాయమైన కొత్త శరీరాన్ని ఎంపిక చేసుకోవడంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.